Polavaram బహుళార్థక సాధక ప్రాజెక్ట్. జాతీయ ప్రాజెక్టుగా అందరి దృష్టిని ఆకర్షిస్తున్న పోలవరంలో ప్రతిదీ ప్రత్యేకమే. సముద్రంలో ఏటా వృధాగా కలుస్తున్న 3000 టీఎంసీల గోదావరి నీటిని నిల్వ చేసి సాగు, తాగునీటితో పాటు ఇతర అవసరాలకు నిర్మిస్తున్న పోలవరం దేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్. 1,60,000 ఎకరాల విస్తీర్ణంలో 58,319 కోట్ల వ్యయంతో నిర్మిస్తున్న ప్రాజెక్టులో అన్ని దశలు వైవిధ్యమే. భూగర్భంలో ఇసుక ఉన్న చోట ఎర్త్ కమ్ రాక్ఫిల్ డ్యాం నిర్మించి స్పిల్వేను పక్కకి మార్చడం పోలవరం డిజైన్లోని ప్రత్యేకత. గోదావరి నది మధ్యలో దాదాపు 300 అడుగుల లోతున 2.454 కిలోమీటర్ల పొడవుతో కాంక్రీట్ గోడలాంటి డయాఫ్రమ్ వాల్, 1కి 2 కాపర్ డ్యాముల ఏర్పాటు పోలవరం ప్రాజెక్టులో సరికొత్త ఆలోచన. రెండు కొండల నడుమ 1128 మీటర్ల పొడవైన స్పిల్వే అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో 48 భారీ రేడియల్ గేట్స్ పోలవరానికి ప్రత్యేకం. 194.6 టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యంతో 174 కిలోమీటర్ల పొడవైన కుడి కాలువ, 181.5 కిలోమీటర్ల పొడవైన ఎడమ కాలువలతో గోదావరీ జలాలు గలగలా పరుగులు తీయబోతున్నాయి. స్పిల్వేలో సొరంగం తరహాలో నిర్మించిన 1069.5 మీటర్ల పొడవున గ్యాలరీ నిర్మాణం మరో అద్భుత ఘట్టం. 960 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తితో వెలుగులు పంచబోతోంది పోలవరం. ఇలా ఎన్నో ప్రత్యేకతల్ని సొంతం చేసుకున్న Polavaram Project దేశానికి ఆదర్శంగా నిలవబోతోంది.